మార్నింగ్. సెన్సెక్స్ 264 పాయింట్లు తగ్గింది. నిఫ్టీ 37 పాయింట్లు తగ్గింది. ముఖ్యంగా మనం గమనించుకుంటే తగ్గడానికి కారణం IT షేర్లు ముందుకెళ్ళినా కొన్ని దేశీయంగా శుక్రవారం ట్రేడింగ్లో IT కంపెనీల షేర్లు తొలుత 4% రాణించిన చివరకు 1.41% వరకే లాభాలతో ముగిశాయి. ప్రధాన సూచీలు నష్టపోయినా IT షేర్లు సానుకూలంగా చెల్లించడం మనం గమనించాలి. Tech Mahindra, Wipro, TCS, Infosys percent, MFCL, Coforge, HCL Tech షేర్లు ఎన్ఎస్సిలో రాణించాయి. రిలయబుల్ టెక్నో సిస్టమ్ ఇండియా నుంచి ఎలక్ట్రానిక్ మోడళ్ల కోసం, అదేవిధంగా సిక్వెంట్ సైంటిఫిక్లో ఐఎఫ్ లైఫ్ సైన్సెస్ విలీనం. అదేవిధంగా 2 ఏళ్లలో 22,000 ఉద్యోగాలు. సిప్కో తొలి తయారీ కేంద్రం. భారత్లో ఎక్కువ నియామకాలు చేపడుతున్నారు.